Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పాఠశాల విద్యార్థులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి శనివారం నో బ్యాగ్ డేగా మారనుంది. ఆ రోజున పిల్లలు బడులకు బ్యాగులు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆ రోజు ప్రతిరోజు నిర్వహించే తరగతులకు బదులుగా ఇతరత్రా పోటీలు నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ను ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యనభ్యసించే విద్యార్థుల సమగ్ర వికాసమే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఏపీ విద్యాశాఖ అనేక చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అన్ని పాఠశాలలో విద్యార్థులకు ప్రతి నెల మూడవ శనివారం నో బ్యాగ్ డే అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇక నుంచి ప్రతి శనివారం దీనిని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రతి శనివారం నో బ్యాగ్ డే అమలు చేయనున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా తెలిపారు. అంతేకాక ఓ వీడియోను సైతం షేర్ చేశారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సమగ్ర వికాసం లక్ష్యంగా ఎన్నో చర్యలు తీసుకుంటున్నామని నారా లోకేష్ అన్నారు. ఇప్పటి వరకు మూడో శనివారం మాత్రమే ఉన్న నో బ్యాగ్ డేని వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రతి శనివారం అమలు చేస్తామన్నారు. ఆ రోజు విద్యార్థులకు క్విజ్లు, సమకాలీన అంశాలపై డిబేట్లు, సదస్సులు, క్రీడలు, వివిధ పోటీలు నిర్వహిస్తామని లోకేష్ పేర్కొన్నారు. ఏపీ వ్యాప్తంగా ఉన్న సర్కార్ బడుల్లో చదివే విద్యార్థులు శనివారం రోజున బ్యాగ్ తీసుకురాకుండానే పాఠశాలలకు రావాలి. మ్యూజియం, చారిత్రక కట్టడాలు, గ్రామ పంచాయతీల సందర్శన వంటి అవుట్డోర్ యాక్టివిటీస్తో పాటు మోడల్ అసెంబ్లీ, మోడల్ ఎన్నికలు వంటి ఇండోర్ కార్యకలాపాల వరకు ఇకపై ప్రతి శనివారం పాఠశాలల్లో నిర్వహిస్తారు. విద్యార్థులపై ఒత్తిడి, బ్యాగుల భారాన్ని తగ్గించడంతో పాటు వివిధ కార్యక్రమాలలో పాల్గొనేందుకు వీలుగా పాఠశాల విద్యాశాఖ నో బ్యాగ్ డేగా అమలు చేయనుంది. అంతేకాకుండా బండెడు పుస్తకాలు మోయడం వల్ల పిల్లల ఎదుగుదలపై కూడా ప్రభావం చూపుతుందన్న మరో కారణం కూడా నిపుణులు చెబుతున్నారు. ఆ రోజు విద్యార్థులు పుస్తకాలు తీసుకువెళ్లకుండా పాఠశాలలకు వెళ్ళాలి. అక్కడ వారికి నచ్చిన పనుల్లో భాగస్వామ్యం కావచ్చు. పాఠశాలల విద్యాశాఖ 2025-26 అకాడమిక్ క్యాలెండర్ రూపొందిస్తోంది. ప్రస్తుతం శనివారంతో సహా వారమంతా ఒకే విధంగా తరగతులు నిర్వహిస్తున్నారు. అయితే విద్యార్థులకు కొత్తదనం ఉండేలా శనివారం రోజున క్విజులు, సమకాలీన అంశాలపైన డిబేట్లు, సదస్సులు, వృత్తి విద్య అంశాలపై అవగాహన, క్రీడలు, రాజ్యాంగంపై మౌఖిక ప్రశ్నల పోటీలు లాంటివి నిర్వహిస్తారు. పాఠశాలలకు సంబంధిత అంశాలే అయినా రొటీన్గా కాకుండా మౌఖిక విధానంలో టెస్టులు పెడతారు. దీనివల్ల విద్యార్థులకు వారంలో ఒకరోజు కొత్తగా ఉండడంతో పాటు కొత్త అంశాలపై అవగాహన పెరుగుతుందని పాఠశాల విద్యా వర్గాలు అంటున్నాయి.
ప్రస్తుతం నెలలో మూడవ శనివారం నో బ్యాగ్ డేగా ఉన్నా అది అమలు కావట్లేదు. కానీ వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రతి శనివారాన్ని ఖచ్చితంగా నో బ్యాగ్ డేగా అమలు చేయాలని నిర్ణయించారు. ఏటా బడులు పునఃప్రారంభమయ్యే జూన్లో అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేస్తుండగా ఇకపై వేసవి సెలవులకు ముందే విడుదల చేయనున్నారు. ఇందులో భాగంగా వచ్చే నెల రెండో వారంలో క్యాలెండర్ విడుదలకు కసరత్తు చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.